Praise lord. దేవుని ప్రశస్తమైన నామములు అందరికీ వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న వచనాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుచు ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో రోమా రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచన భాగంలో, ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చెను, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చెను. క్రైస్తవుడి రోజు నీకు కావాల్సిందేంటి? ఆశీర్వాదం. క్రైస్తవుడిగా నీకు కావాల్సింది దేవుని దీవెనలు, లేదంటే మంచి పలుకుబడి. ఈరోజు చాలామంది క్రైస్తవులు బౌన్సర్స్ లేకుండా బయటికి తిరగలేని పరిస్థితి. చాలామంది మేము ఏషియాలోనే నెంబర్ 1 సంఘం, మాకెంతమంది రిజిస్టర్డ్ సంఘ సభ్యులు ఉన్నారని చెప్పుకుంటున్న సేవకులు కూడా ఈరోజు అనేకులు ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, మరి ప్రతి వానికి కూడా దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. వాని వాని క్రియల చొప్పున ఎవరు మంచి చేస్తే వారికనో, ఎవరు కీడు చేస్తే వారికి, అందరికీ కూడా మంచి చెడు చేసిన ప్రతి వారికి, మంచి చేస్తే నీకు మంచి ఫలం ఉంటుంది, కీడు చేస్తే దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకంటున్నాడు కదా, వాని వాని క్రియల చొప్పున, వారు చేసిన పనుల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడంట. సత్క్రియను ఓపికగా చేయాలంట. మంచి పనులను ఓపిక కలిగి. ఈరోజు చాలామందికి ఓపిక చాలా తక్కువ ఉంటుందండి, పేషెన్సీ చాలా తక్కువ. ప్రతి చిన్న విషయానికి కోప్పడతారు, ప్రతి చిన్న విషయానికి అలుగుతారు, ప్రతి చిన్న విషయంలోని కూడా ఏమన్నంటే సంఘానికి రావటం మానేస్తారు, చర్చికి రావటం మానేస్తుంటారు. కానీ నీలో ఓపిక ఉందా? ఈరోజు క్రైస్తవుడికి కావలసినది ఓపిక. నీ ఓపికతో సత్క్రియలు, మంచి క్రియలు జరిగించు, దేవుడు నీకు మంచి బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఓపిక అనేది ఎంతమందిలో చూసినా కానీ, యవ్వన పిల్లల్లో చూసినా ఓపిక చాలా తక్కువ ఉంటుందండి. ఇంతసేపు మేము కూర్చోవాలా, ఇన్ని పాటలు పాడాలా, ఇంత ప్రార్థన చేయాలా, మేము ఇన్ని గంటలు ఉపవాసములు ఉండాలా? మరి దేవుని వద్ద నుంచి మనకి ఏదైనా కావాలంటే చూడండి, ఆలస్యమైతే చాలు ఓపిక నశించిపోయి ఇంకెందుకు వచ్చిన ప్రార్థనలే ముగించేస్తున్నామా లేదా? ఓపికతో, సహనముతో, నిరీక్షణ కలిగి ఎదురు చూడు, దేవుడు తప్పకుండా నీకు మంచి ఫలాన్ని ఇవ్వబోతున్నాడు. అదే వచనంలో మనం చూసినట్లయితే 7వ వచన భాగంలో, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతికే వారికి నిత్య జీవాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీకు నిత్య జీవం కావాలంటే వేటిని వెతకాలంట? మరి దేవుని మహిమను ఘనతను అక్షయతను వెతకాలి. ఈరోజు ప్రియ క్రైస్తవుడు ఏం వెతుకుతున్నావు? ఈరోజు వేటి కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు? దేని కొరకు నువ్వు పరిగెడుతున్నావు? ఏది కావాలని ఆశతో నీవు ఈరోజు నువ్వు పరుగులు పెడుతూ ఉన్నావు? ఒక్కసారి ఆలోచన చేసుకో. దేవుని వాక్యము చాలా క్లియర్గా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. 7వ వచన భాగంలో, మరి మహిమను, దేవుని మహిమ, మహిమ అంటే ఎవరి మహిమ? దేవునిని మహిమపరుస్తుండాలి ఓపికతో. దేవునిని ఎంతమంది దూషించినా, దేవుని మీద ఎంతమంది నిందలు వేసినా, దేవునిని ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ నీవు మాత్రం ఓపికతో సమాధానం చెప్పు. హల్లెలూయా. ఆ దేవునిని నువ్వు ఘనతను నువ్వు కలిగి ఉండాలి. నువ్వు ఆయన దేవుని ఘనపరిచేవాడుగా ఉండాలి. అక్షయతను చూడండి, లోకంలో డబ్బులు మనం సంపాదించుకుంటాం. ఆ డబ్బు ఈరోజు మన ప్రాణాలు తీసే విధంగా ఉంటుంది. అదే డబ్బు కుటుంబాల మధ్యన ఆస్తిపాస్తుల విషయంలో చూడండి, మనల్ని చాలామంది మోసం చేసేవారు ఉంటారు. ఉదాహరణకి నన్నే మోసపోయాను నేను. నా రక్త సంబంధులు, నా కుటుంబ సభ్యులు మోసగించి ఈరోజు వారు అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తూ ఉన్నారు. ఎప్పటి వరకు అంటే వారు చనిపోయే వరకు కూడా. వారు చనిపోయిన తర్వాత ఇది నీకు చెందదు, ఇది పలానా వారికి చెందిద్దని. ఈరోజు ఇలాంటి మనుష్యులు ఉన్నారు ఈరోజు. కానీ నీ దేవుడు అంటున్నాడు కదా, నీవు ఓపికతో ఉంటే నిత్య జీవాన్ని ఇస్తాడంట. ఇలాంటి వారికి దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చేది, ఇలాంటి వారికి దేవుడు ఆరోగ్యం ఇచ్చేది, మోసగించే వారికి దేవుడు దీవెనలు ఇచ్చేది. వారికి తగిన ప్రతిఫలం వారికి ఇస్తాడు దేవుడు. ఈరోజు తమ్ముడని పిలుస్తూ, కొడుకని పిలుస్తూ మోసగించేవారు ఎంతమంది లేరు ఈరోజు. మనుషులు చెప్పుకుంటేనే కానీ మన వరకు రాదు. అరే నీకు అది లేకుండా చేశారంట కదా, నీ కుటుంబ సభ్యులేనంట కదా అని మనల్ని అడిగి తింటే ఆ బాధ మనకు తెలుస్తుంది ఈరోజు. అది అక్షయమైనది. అది మనల్ని మోసగించేవారు వారు బాగుపడిపోతారని అనుకోవద్దు. కత్తి పట్టేవాడు కత్తితోనే. నువ్వు ఏమి విత్తుతావో అదే. ఈరోజు నన్ను మోసం చేస్తే రేపటి దినాన్ని నువ్వెలాగైతే నీ కొడుకుని మోసం చేసావో, నువ్వెలాగైతే నీ తమ్ముని మోసం చేసావో, రేపు వారే నిన్ను మోసం చేయబోతున్నారు. ఆ రోజు తెలిసే రోజు ఒక రోజు ఉంటుంది. అయ్యో నా కొడుకునా నేను మోసం చేసుకుంది, అయ్యో నా తమ్మునా నేను మోసం చేసుకుంది అని ఏడ్చే రోజు ఒక రోజు ఉంది. అది దేవుని సన్నిధిలో. అప్పుడు గుర్తొస్తుంది, అగ్ని ఆరదు పురుగు చావదు. అయ్యో మనుషులు మాటలేని మేము అక్షయమైన దాని కొరకు మా కుటుంబాన్ని ఇలా విచ్ఛిన్నం చేసుకున్నామని. ఇలాంటి మనుషులు ఉన్నారు ఈరోజు. నాకు చాలామంది చెప్తుంటారు, నీకు అలా జరిగిందంట కదా. కానీ ఎంతవరకు మోసం చేస్తారు, ఎంతకాలం మోసం చేస్తారు? దేవుడు చూస్తున్నాడు ఈరోజు. ఎవరికి నిత్య జీవం ఇవ్వాలో, ఎవరిని నరకాగ్నికి అప్పగించాలో, ఎవరిని ఎలా శిక్షించాలో, ఎవరిని ఎలా రక్షించాలో దేవుడికి సమస్తము తెలుసు. అందుకే వాక్యం అంటుంది కదా, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు.
మనుషులు మనం ప్రేమించినా తప్పే, వారికి కావాల్సింది ఇచ్చినా తప్పే. మనం ఎంత పెట్టినా అయ్యో వాడు ఏం చూడండి, నా కూతురే చూస్తుంది. లేదంటే కూతురు చూడకపోతే అయ్యో నా కొడుకే చూస్తాడు, నా కూతురు చూడరు. ఇలాంటి వేషధారణ కలిగిన మనుషులు ఉన్నారు ఈరోజు. సమాజాన్ని నమ్మిస్తున్నారు, మనుషులు నమ్మిస్తున్నారు, కానీ దేవుణ్ణి నమ్మించలేరు. జాగ్రత్త. ఈరోజు అనుకుంటున్నాం కదా, మోసం చేస్తాంలే, వాడు ఏం అనట్లేదు కదంటే, దేవుడు నా పక్షాన దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను నమ్మిన దేవుడు, ఈ బైబిల్ బట్టి ప్రకటిస్తున్నాను కదా, నా దేవుడు నా పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. ఎంత మోసం అంటే మీరు చేయండి, కానీ నా దేవుడు విడువని దేవుడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు సంతోషంగా ఉన్నాను. ఎవరెన్ని చేసినా ఈ రోజుల్లో రక్త సంబంధుల కంటే బయట వాళ్ళే చాలా మేలని, నిజంగా కుటుంబ సభ్యుల కంటే స్నేహితులు మేలు అనిపిస్తుంది ఈరోజు. వీరందరికంటే విశ్వాసులు మనని సంఘంలో ఆదరించే విశ్వాసులు మేలు. కనీసం మన కొరకు ప్రార్థన చేస్తుంటారు. మనవారైతే తడిగుడ్డతో పీకలు కోయడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు. ఈరోజు తినే ఆహారంలో కూడా ఎదురు తిరిగి మాట్లాడితే మనుషులు తినే ఆహారంలో పాయిజన్ కలిపి చంపేస్తున్న వారు ఉన్నారు ఈరోజు. ఎవరంటే రక్త సంబంధులే. ఆస్తుల కోసం చంపేస్తున్నారు, వారికి కావాల్సింది దక్కకపోతే చంపేస్తున్నారు, వారు అడిగింది ఇవ్వకపోతే చంపేస్తున్నారు. ప్రవీణ్ గారిని చూడండి, ఆయన నిజం మాట్లాడని చంపేశారు. నేను నిజం మాట్లాడితే ఒకసారి నా కాలర్ పట్టుకున్నారు నన్ను. వాస్తవాలు మాట్లాడితే నచ్చదు. పాపం చేసిన వాళ్ళని పాపమే చేయండి, మీరు బాగా చేస్తున్నారని ప్రోత్సహించాలి. మనం కాని వారిని వ్యతిరేకించి మీరు ఇలా చేస్తారు, మీ వల్ల ఇలా నష్టం జరిగింది అన్నామనుకో, నచ్చదు అది. దానివల్లనే మనల్ని ఏం చేస్తారు మన సభ్యులు, మన కుటుంబ సభ్యులు దూరం పెడతారు, మనల్ని వెలివేసేస్తారు, మనల్ని ఇంక పట్టించుకోరు మనల్ని. కానీ నీ దేవుడు నిన్ను విడువని దేవుడు. ఆయన నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులను విడిచిన, అందుకంటాడు కదా, నీ తల్లి మర్చిన కానీ నీ తండ్రి మర్చిన నిన్ను మరువడాయన. ఆఖరికి నీకు జన్మనిచ్చిన తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను చూడు, మన అరచేతుల్లో నేను చెక్కుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనే మనల్ని ప్రేమించే దేవుడు. ఈ మనుషులందరూ కూడా అవకాశవాదులు, అవకాశం కొరకే, మన వద్ద నుంచి రాబట్టుకోవడానికే. తర్వాత మనల్ని కూడా సమాజంలో చూస్తున్నారు ఈరోజు చాలామంది సీరియల్స్ చూసి అప్డేట్ అయిపోయారు. ఈరోజు ఆ సీరియల్ ఉన్న విధంగా జీవిస్తున్నారు ఈరోజు మనుషులు. మాటలు కానీ వాడికి ఏడుపు రాపని కానీ ఏడుస్తూ, నువ్వంటే నాకు ఎంత ప్రేమో, నీకోసమే కదా నేను ఇలాగైపోయాను, అలాగైపోయాను అని ఈరోజు మాట్లాడుతూ చాలామంది చాలా రకాలుగా మనలను భ్రమలో నడిపించేవారు ఉన్నారు ఈరోజు. కానీ ఏది ఏమైనా కానీ నీకు రావాల్సింది వచ్చినా రాకున్నా, నీది ఒకరు లాగేసుకున్నా, నీకు దక్కకుండా కుట్రలు పన్నినా, నిన్ను అన్యాయం చేసిన నీకు దేవుడు ఒకే మాట చెప్తున్నాడు, ఓపిక కలిగి ఉండు, ఓపిక. హల్లెలూయా. నువ్వు ఓపికతో ఉంటే దేవుడు నీకు నిత్య జీవాన్ని ఇస్తాడంట. నాకు వీళ్ళు ఇచ్చేది అంతా, నా దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు నిత్య జీవం అని ధైర్యం కలిగి ఉందాం, ప్రకటిద్దాం, నా దేవుడు నాకు. నువ్వు నాకు ఇల్లు లేకుండా చేసేవేమో, పొలం లేకుండా చేసేవేమో, ఉద్యోగం లేకుండా చేసేవేమో, నాకు రాకుండా నిన్ను మోసములో నడిపించిన వారికి అవన్నీ ఇచ్చేవేమో. కానీ నా దేవుడు ఏమిస్తున్నాడో తెలుసా? ఇదంతా కూడా, ఈ లోకంలో ఇదంతా కూడా మనం బ్రతుకున్నంత వరకునే. ఈ మోసాలు కానీ ఇవన్నీ కూడా మనం బ్రతుకున్నంత వరకునే. మనము చనిపోయిన తర్వాత అసలైన ఉంది నిత్య జీవం. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, ఓపిక కలిగి ఉండు. నీవు ఓపిక కలిగి ఉంటే నీ దేవుడి రాజ్యంలో నీకు నిత్య జీవం. God bless you. దేవుడి మాటలు దీవించును గాక. Please subscribe and share.